నమస్తే, నేను మీ Satish. Why fear when I'm here అంటూ అన్న వదిలిన బాణంగా అన్న కోసం ఆ అన్నను అధికారంలోకి తేవడానికి రాష్ట్రం మొత్తం పద దాదాపు పదేళ్ల పాటు ప్రచారం చేసి ఎంతో కృషి చేసినటువంటి షర్మిల ఈ రోజున అదే అన్నకి ఫీవర్ తెప్పిస్తూ ఉంది. అలాగే బాయ్ బాయ్ బాబు అంటూ స్లోగన్ ఇచ్చినటువంటి షర్మిల ఈ రోజున బాయ్ బాయ్ జగన్ అంటూ కొత్త నినాదాన్ని తీసుకుని రాజకీయంగా కూడా సెగలు పుట్టిస్తున్నటువంటి పరిస్థితి. మరి ఇంపాక్ట్ ఏ మేరకు చూపిస్తారు అనేటువంటి అంశం పక్కకు పెడితే భయాన్ని మాత్రం టన్నుల లెక్కనే జగన్మోహన్ రెడ్డికి పరిచయం చేసింది ys sharmila. ఇది ఏపీ రాజకీయ వర్గాల్లో వ్యక్తమవుతున్నటువంటి అభిప్రాయాలు, జరుగుతున్నటువంటి చర్చ. మరి ఈ అంశాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవచ్చు అనేటువంటిది మనతో విశ్లేషించేందుకు Senior Journalist dvs గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ys sharmila ఈ రోజున వైసీపీ నాయకులకి, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి కల్లో కూడా వెంటాడుతున్నటువంటి ఒక బలమైనటువంటి అస్త్రంగా కనిపిస్తూ ఉంది. మరి నిన్న మొన్నటి వరకు ఏ విధంగా పరిణామాలు ఉన్నాయో చూసాం, కానీ ఈ రోజున నేరుగా ఆవిడ చేస్తున్న వ్యాఖ్యలు కానీ, ఆవిడ్ని వైసీపీ వాళ్ళు టార్గెట్ చేస్తున్న విధానం కానీ, ఇది రేపు ఎలక్షన్లో ఎలాంటి ఇంపాక్ట్ చూపేటువంటి అవకాశం ఉంది?
మంట పుట్టిస్తోంది షర్మిల, అడుగు పెట్టిన చోటల్లా కూడా మంట పుట్టిస్తోంది. బొబ్బలు ఎక్కుతున్నాయి జగన్మోహన్ రెడ్డికి, మంత్రులకు, వైసీపీ ఎమ్మెల్యేలకు. ఇక ఆయింట్మెంట్ రాసుకోవటమే పనిగా పెట్టుకున్నారు. అంటే భయం, షర్మిల భయం వెన్నాడుతోంది. ఎందుకని ఇప్పుడు సర్వేలు ఎటు వాళ్ళకి వ్యతిరేకంగా కనపడుతున్నాయి. నిన్న కూడా లేటెస్ట్గా వచ్చిన సర్వే ఏం చెప్తోంది, ఎనిమిది సీట్లు గెలిస్తే గొప్ప పార్లమెంటుకి జగన్మోహన్ రెడ్డి, పది ఎం పదిహేడు ఎంపీ సీట్లు తెలుగుదేశం janasena గెలుస్తున్నాయని చెప్పి వచ్చిన సర్వే ఇది. షర్మిల కాంగ్రెస్ కండువా కప్పుకోక ముందు ఆ సర్వే కూడా. షర్మిల ఏంటి, కాంగ్రెస్లో చేరిన తర్వాత ఎనిమిది సీట్లు కూడా వచ్చే పరిస్థితి లేదు, మూడు సీట్లు వస్తే గొప్ప. ఇవాళ జగన్మోహన్ రెడ్డికి పార్లమెంటుకి మూడు నాలుగు సీట్లు, అవి కూడా ఎక్కడొస్తాయి, రాయలసీమలో ఏమన్నా వస్తే గిస్తే అక్కడ రావాలి తప్ప షర్మిలని వీళ్ళు టార్గెట్ చేస్తున్నారు. షర్మిలే రేపు వాళ్ళ ఓట్ బ్యాంక్కి చిల్లు పెడుతోంది. B C, S C, S T, Muslim vote బ్యాంక్ని షర్మిల ఎక్కడ ఎత్తుకుపోతుంది, మళ్ళా కాంగ్రెస్ పార్టీకి ఆ ఓట్ బ్యాంక్ ఎలా కన్వర్ట్ అవుతుందనే భయం కనపడుతోంది. మనం చూసాం ఆమె యొక్క మీటింగుల్ని స్పాయిల్ చేయాలనో, వాటిని భగ్నం చేయాలనో, ఆమె మొరాలిటీని దెబ్బతీయాలనే అసభ్య పోస్టులు నిన్న నగరిలో కూడా మాట్లాడుతూ అంది. ఏమని, అసలు ఇతను అన్నేనా, సొంత చెల్లి పైన, చెల్లి కుటుంబం పైన ఇంత అసభ్య పోస్టులు పెట్టిస్తున్నాడంటే మరి ఎలా చూడాలి అని చెప్పి స్పష్టంగా క్వశ్చన్ చేసింది. ఇప్పుడు ఆ బాపట్ల ఎమ్మెల్యే డిప్యూటీ స్పీకర్ ఆయన కోన రఘుపతి ఏదో కామెంట్ చేశాడు, వైఎస్ కూతురు గనక కాకపోతే బాపట్ల దాటనిచ్చేవాళ్ళం కాదు అని.
అవును అవును
యాక్చువల్గా ఆయన అలాంటి మైండ్ సెట్ కాదు, సాఫ్ట్గా ఉండే మనిషి. మరి ఆయన కూడా జగన్మోహన్ రెడ్డి ఆయనలో కూడా ఆవాహయామి అనుకున్నట్టున్నాడు.
మరి అట్లాంటి కామెంట్ చేసేసరికి దానికి కూడా ఆన్సర్ ఇచ్చింది. ఏమని, మొన్న ఎవడో అన్నాడంట ఇట్లా అంటూ, ఇప్పుడు నేను వైఎస్ కూతుర్ని కాదనే అనుకుందాం కాసేపు, రండ్రా ఏం పీక్కుంటారో పీక్కుంటున్నారో అని ఏదో ఛాలెంజ్ చేసింది.
అవును అవును
ఎక్కడ అడుగు పెడితే అక్కడ వైసీపీ ఎమ్మెల్యేల స్కాములు బయటికి తీస్తోంది, మంత్రులు చేసిన కుంభకోణాలు బయట పెడుతోంది. నిన్న నగరిలో కూడా రోజా వాళ్ళ భర్త వాళ్ళ అన్నలు ఒక ఐదుగురు అసలు వాళ్లే మంత్రులు అంటూ వాళ్ళు పెట్టి చేసిన స్కాములన్నీ బయట పెట్టింది. ఆమె ఏదో అంది, ఏది రోజా ఏమంది, తెలంగాణలో డబ్బులు రావాలా, విద్యుత్ బకాయిలు అవి తీసుకురా నీకు చేతనైతే అనో ఏదో అందంట. తెలంగాణలో పార్టీ పెట్టావా అంటే ఏం రిప్లై ఇచ్చింది, నేను తీసుకురావాలా మీరేం గాడిదలు కాస్తారు అంటే, అధికారం ఇచ్చింది మీకు, నేను ప్రతిపక్ష నాయకురాలుగా నేను మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నా, మీ విమర్శలు చేస్తున్నాను, మీ స్కాములు బయట పెడుతుంటే నన్ను డబ్బులు తెమ్మంటారేంటి అంటే, మీరు వెళ్ళేమో అక్కడ బిర్యానీలు తింటారు, నువ్వేమో ఆయనకి చేపల పులుసు వండి పెడదు కానీ నేను వెళ్ళి డబ్బులు తేవాలా అని చెప్పి చాలా వల్గర్గా మాట్లాడింది అనమాట. అంటే ఇప్పుడు ఆమె ఏంటి షర్మిల నిన్నటిదాకా ఒక పార్టీలో ఉన్నావు, ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్లో కలిసావు అనేదో మాట్లాడితే వెంటనే ఏమంది, టీడీపీలో నువ్వు ఒక ఐరన్ లెగ్వి, నేనేమి మర్చిపోలేదు, జనం కూడా మర్చిపోలేదు, టీడీపీలో ఐరన్ లెగ్లా ఉండి నువ్వు మా నాన్న ఎన్ని తిట్టావో కూడా జనానికి గుర్తుంది, రాజశేఖర్ రెడ్డిని పంచెలోడ తీసుకొడతానన్నది నువ్వే కదా, ఇప్పుడు మళ్ళా రాజశేఖర రెడ్డి విగ్రహానికి దండలేస్తున్నావు, పూలమాలలు వేస్తున్నావు, భజన చేస్తున్నావు అంటూ ఏ కొదిలిపెట్టిందనమాట.
అవును అవును
షర్మిల తనేంటి జగన్మోహన్ రెడ్డినే ఏ విధంగా టార్గెట్ చేసిందో చూసాం.
అవును
ఏమని, ఏదో పులి అంటారు నిన్ను, నువ్వు పేపర్ పులివా సాక్షి సింహానివా, పులివి కనుకైతే మరి మోడీ మీద గర్జించవేంటనో ఏదో అడిగింది.
అవును
నీ పంజాబ్ విసురు అక్కడ ఢిల్లీలో అంది. అంటే నువ్వు పులివి కాదు పిల్లివి అందనమాట. అంటే ఇక్కడ పులిబిడ్డ ఎవరు, షర్మిల పులిబిడ్డలా కనపడుతుంది.
అవును
నీకు హీరో వర్షిప్ ఎప్పుడు వస్తుందంటే సతీష్, నువ్వు కొట్టే శిఖరం కూడా పైన ఉండాలి, నీకన్నా పెద్దాడిని కొడితేనే నువ్వు హీరో అవుతావు. జగన్మోహన్ రెడ్డి హీరో ఎలా అయ్యాడు? అతను ఎవరిని టార్గెట్ చేశాడు? సోనియాని టార్గెట్ చేశాడు.
అవును
సోనియాని టార్గెట్ చేయడం వల్ల ఇతనికి హీరో వర్షిప్ వచ్చింది. ఇప్పుడు షర్మిల ఎవరిని టార్గెట్ చేస్తోంది?
జగన్ అవును
అన్నని టార్గెట్ చేస్తోంది. తద్వారా ఆమె ఇమేజ్ పెరిగిపోతుంది అన్నమాట. వీళ్ళేమో కంగారు పడుతున్నారు, కలవరం చెందుతున్నారు, ఎక్కడ వాళ్ళ ఓట్ బ్యాంక్కి చిల్లు పడుతుందో అనేది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ప్రత్యర్థి ఎవరు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎవరిని టార్గెట్ చేయాలి? చంద్రబాబుని చేయాలి, పవన్ కళ్యాణ్ని చేయాలి.
pawan kalyan. అవును
తెలుగుదేశం janasena ప్రభంజనంలా దూసుకొస్తుంటే, రేపు ఆ సునామీలో మీరు కొట్టుకుపోతుంటే వీళ్ళు ఎవరిని టార్గెట్ చేస్తున్నారు? షర్మిలను టార్గెట్ చేస్తున్నారు. అంటే వీళ్ళ ఎనర్జీస్ ఎలా వేస్ట్ చేసుకుంటున్నారో నీకు అర్థమవుతుందా?
అవును
షర్మిలని వీళ్ళెంత డ్యామేజ్ చేయాలని చూస్తే ఆమె ఇమేజ్ అంత పెరుగుతుంది. షర్మిల ఇమేజ్ పెరిగిన కొద్దీ కాంగ్రెస్ బలపడుతుంది. రేపు జగన్మోహన్ రెడ్డి కనుక ఓడిపోతే, ముఖ్యమంత్రిగా పదవి దూరం అయితే, అతను జైలుకు వెళ్ళాల్సి వస్తే నీకు ఇంక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బతికి బట్టకట్టలేదు. బీజేపీ రెడీగా ఉంది, ఏది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కబళించటానికి. కాంగ్రెస్ రెడీగా ఉంది షర్మిల నేతృత్వంలో వైసీపీని మింగేయడానికి. అంటే బీజేపీ కాంగ్రెస్ భూతాల నుంచి ముందు అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బతకాలి. అతను ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది బతుకు పోరాటం, జగన్మోహన్ రెడ్డిది ఇవాళ రాజకీయ భవిష్యత్తే ప్రశ్నార్థకంగా మారుతున్న పరిస్థితుల్లో చేతులారా చేసుకున్నాడు. ఏది వైఫల్యాలే అతన్ని వెన్నాడుతున్నాయన్నమాట. అతను amaravati కనుక కట్టుంటే ఇవాళ ఈ పరిస్థితి వచ్చేదా? పోలవరం పూర్తి చేసి ఉంటే ఇవాళ వీళ్ళందరి కాళ్ళు పట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చేదా? జగన్మోహన్ రెడ్డి అష్ట దిగ్బంధనంలో ఇరుక్కున్నాడు సతీష్, అష్ట దిగ్బంధనంలో ఇరుక్కున్నాడు. నీకేదో సినిమా ఏదో చూసావు, రామ్ చరణ్ అరవింద్ స్వామి ఎవరో ఉంటాడు, ఎయిట్ అనేది ఏదో ఉంటుంది ఒక సినిమా,
అవును అవును ధ్రువ ధ్రువ సినిమా.
ధృవ, నాకు పేరు గుర్తులేదులే. ఎయిట్ ఎయిట్ అంటే అష్ట దిగ్బంధనంలో ఆడిని ఆ విలన్ని దిగ్బంధనం చేసేస్తారు.
అవును
ఇక అతను బెసకటానికి కూడా ఉండవు, ఏది ఎనిమిది దిక్కులు మూసేస్తారు. జగన్మోహన్ రెడ్డి పరిస్థితి అది. ఒక దిక్కునేమో చంద్రబాబు రండి కదలి రండి అని దూసుకొస్తున్నాడు, మరో దిక్కు నిన్న లోకేష్ బాబు ఏం చేశాడు, shankaravam.
అవును పూరించాడు.
ఇప్పుడు రేపు pawan kalyan దిగుతున్నాడు, అమలాపురం, భీమవరం, కాకినాడ, వారాహి ఫోరా వారాహి ఫైవ్ బిగిన్ అవుతుంది.
అవును.
అసలు ఒకవైపు భువనేశ్వరి మేడం, ఆమె ఏంటి నిజమే గెలవాలి అని చెప్పి నిజం గెలవాలని ఆమె వస్తుంది. కేంద్రం పైన హెడ్ నరేంద్ర మోడీ నిన్న వెళ్తే అతని సహకారం ఆపేశాడు, ఆక్సిజన్ బంద్ చేశారు ఎవరు, మోడీ షా. ఒకవైపు ప్రజల్లో వ్యతిరేకత, వైఫల్యాలపైన తీవ్ర వ్యతిరేకత, సొంత పార్టీలోనే తిరుగుబాటు.
రాజకీయ సంక్షోభం.
చెప్పానా నీకు ఎనిమిది చెప్పానా చెప్పలేదా?
అవును.
వరుస పెట్టి ఎనిమిది వచ్చినాయి కదా. అష్ట దిగ్బంధనం అదే. సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఎంపీలు తన పార్టీ వాళ్లే తిరగబడుతున్నారు, టికెట్ ఇస్తానంటే పారిపోతున్నారు.
అవును.
వరుస పెట్టి పది మంది ఎంపీలు మాకు నీ నువ్వు వద్దు, నీ టికెట్ వద్దు అని చెప్పి సర్దుకున్నారన్నమాట. ఇలా అష్ట దిగ్బంధనంలో ఇరుక్కున్నటువంటి జగన్మోహన్ రెడ్డి బయటపడతాడంటావా?
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే రాజకీయంగా రోజు రోజుకి జగన్మోహన్ రెడ్డి పరిస్థితి అయితే మాత్రం చాలా కఠినంగా తయారవుతుంది. ఈ క్రమంలో మరి ఏ విధంగా తన పోరాటం చేయాలి అనేటువంటి స్థిమితాన్ని కూడా మర్చిపోయి ఈ సొంత చెల్లెలపైన కూడా ఈ విధంగా నీచపు ప్రచారానికి అయితే దిగుతున్నాడు. దీంతో ప్రజల్లో కూడా జగన్మోహన్ రెడ్డి తన రాజకీయ అవసరాల కోసం ఏ స్థాయికి దిగజారుతాడు అనేటువంటి అంశాలు కూడా అర్థమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది అన్నటువంటి భావన అయితే కనుక Senior Journalist dvs గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్తే.